మిచాంగ్ తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర మంత్రి మేరుగు నాగార్జున వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండల గ్రామాలలో పర్యటించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించి దెబ్బతిన్న వరి పొలాలను పరిశీలించారు. ఈ తుఫాన్ రావటం వల్ల రైతులు కష్టపడి చెమటోడ్చి పండించిన పంటను రైతులు వెలవెలలాడుతున్నారని, ఈ ప్రభుత్వం తప్పకుండా ప్రతి ఒక్క రైతును ఆదుకుంటుందని మంత్రి ఈ సందర్భంగా అన్నారు. ఆయనతో పాటు గ్రామ ఉప సర్పంచ్ బూర్ల రాంప్రసాద్, ఎంపీపీ లలిత కుమారి, నాగమల్లేశ్వరరావు, దారా చెన్నయ్య, కుందేటి రమేష్, జడ్పీటీసీ ఉదయ బరాస్క్రి, బాలాజీ, షేక్ సలీం, అరుణ్ శాస్త్రి, వేల్పూరి చిన్నారి, అబ్దుల్లా, పెరికల శ్యామ్ సుందర్ ఉన్నారు.
పరిస్థితి రైతాంగం విలవిల్లాడిపోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం చాలా స్పాంటేనియస్గా డిసిషన్ తీసుకొని ఏ రైతుకి, ఏ కౌలు రైతుకి, ఏ కూలి రైతుకి అన్యాయం జరగకూడదని, ఒకవేళ కోసి ఎక్కడన్నా ఓదుల మీద ఉన్నవాటికి కానీ, లేకపోతే పడిపోయినాటికి కానీ, లేకపోతే హార్వెస్ట్ చేసి రోడ్ల మీద పెట్టుకొని ఉన్నటువంటి త్వరితగతిని పంపించి వాళ్ళని ఆదుకోవాలని, ప్రభుత్వ పరంగా పూర్తిగా అండగా ఉండాలని, ఇంకెక్కడన్నా లేకపోతే ఈ ప్రాంతంలో ఈ తుఫానుకు సంబంధించి నష్టం వ్యాపిస్తే దాని మీద కూడా పూర్తి ఎన్యూమరేషన్ చేసి ప్రతి కుటుంబాన్ని, ఎవరు ఇప్పుడు కలెక్టర్స్ ఒకటే చెప్తా ఉన్నారు, ఎక్కడికి వెళ్తే నేను తిరుగుతా, ముఖ్యమంత్రిగా నేను వస్తా, మా కలెక్టర్ బాగా చేశాడని చెప్పాలని మాట మాట్లాడాలని చెప్పడం అనేది ముఖ్యమంత్రి గారి యొక్క పనితనం. తప్పకుండా ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగదు. ఈ ఇన్సిడెంట్ అనేది రావటం అనేది చాలా బాధాకరం. నోటి దాకా వచ్చింది. రైతులు కష్టాన్ని చెమటగా చేర్చి ఈరోజు బ్రహ్మాండంగా నలభై నలభై ఐదు బస్తాలు పండే పొలం పడిపోయింది. అలాగే అప్లాంట్స్లో కూడా అరటి చెట్లు అవి పడిపోయినాయి. అన్నిటికీ రైతాంగానికి ప్రభుత్వ పరంగా కౌలు రైతులకి పూర్తిగా అండగా ఉండి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ చిన్న ఇన్కన్వీనియన్స్ కూడా ఉండదు. ప్రభుత్వం అందరమే, ఏ అధికారి కానీ లేకపోతే మా పొలిటీషియన్స్ కానీ అందరమే అప్రమత్తంగా ఉండి అధికారులకు తెలియపరిచి రైతుకు ఉపయోగపడే విధంగా ఉంటామని మీ ద్వారా తెలియపరుస్తాం.
ఎకరానికి ఎంత అనేది అంచనా?